భారత్ యొక్క మొట్టమొదటి military grade spy satellite SpaceX rocket ద్వారా లాంచ్ చేసేందుకు సిద్ధంగా ఉంది. దీనిని మన దేశానికి చెందిన tata Advanced systems limited మరియు లాటిన్ అమెరికన్ కంపెనైన శాటిలాజిక్తో కలిసి తయారు చేశారు. అయితే మనం ఇప్పుడు ఈ స్పై శాటిలైట్ యొక్క ప్రత్యేకతల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ satellite point five meter imagery spatial రిసొల్యూషన్ను కలిగి ఉంది. దీంతో ఇది స్పేస్ నుండి మైన్యూట్ డీటెయిల్స్ను కూడా క్యాప్చర్ చేయగలదు. ఇంతకు ముందైతే మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మానిటర్ చేయడానికి మన శత్రువుల మిలిటరీ టార్గెట్స్ యొక్క కోఆర్డినేట్స్ కోసం ఇతర దేశాలతో కలిసి పనిచేయాల్సి వచ్చేది. అలా కాకుండా ఇప్పుడు ఆ శాటిలైట్ యొక్క గ్రౌండ్ స్టేషన్ మన ఇండియాలోనే ఉంటుంది కాబట్టి మన మిలిటరీ యొక్క సీక్రెట్స్ లీక్ కాకుండా ఉంటాయి. శాటిలైట్ ఈ ఏప్రిల్లో SpaceX రాకెట్ ద్వారా లాంచ్ కానున్నట్టు తెలుస్తుంది. లాంచ్ తర్వాత శాటిలైట్ను కంట్రోల్ చేసేందుకు మరియు శాటిలైట్ ఇమేజరీని ప్రాసెస్ చేసేందుకు బెంగళూరులో గ్రౌండ్ కంట్రోల్ సెంటర్ను త్వరలోనే నిర్మించబోతున్నారు.
I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.